రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన తీవ్రంగా దాడులు జరుగుతున్నాయని, అదేవిధంగా ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్నారని, దానికి తోడు అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపిస్తున్నారని చెప్పి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు అసెంబ్లీలో అటు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తీవ్రస్థాయి ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలో పాల్గొన్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మన వద్దున్నారు. అసలు ఏంటి ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఈ ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులకి ఇలాంటి గొడవ జరుగుతున్న విషయం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ప్రభుత్వం ఏర్పడి కనీసం నలభై రోజులు కూడా పూర్తి కాలేదు, అప్పుడే దాడులు తీవ్రతరం అయ్యని చెప్పి మీ ఆధ్వర్యంలో ఇటు జిల్లాలో కానీ అటు సీఎం మాజీ సీఎం ఆధ్వర్యంలో ఇటు హైదరాబాద్ కానీ మా ఇటు ఢిల్లీలో కానీ తీవ్రస్థాయిలో ధర్నా జరుగుతున్నాయి, ఏంటి?
దీనికి ముందుగా ఒక మాట చెప్పాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ అన్నీ కూడా అద్భుతంగా చేసి చూపించారు. అయితే ఈ క్రమంలో మొదటి మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తే మన ఆంధ్ర రాష్ట్రం ఒక శ్రీలంక అవుతుంది, ఒక వెనిజులా అవుతుంది, అప్పుల పాలు అవుతుంది దేశం అని చెప్పి పదే పదే విమర్శించడం కూడా జరిగింది. అయితే ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు అంతకంటే నేను ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి ఒక మేనిఫెస్టోని ఆయన ఇవ్వడం. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు, నేను ఇస్తున్నది మ్యాక్సిమం ఇస్తా ఉన్నాను, ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా వేస్టేజ్ కాకుండా అన్నింటినీ కూడా మనం ఏదైతే బెనిఫిట్స్ ఇవ్వాలనో డీబీటీ ద్వారా ఇస్తా ఉన్నాము, అలానే డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఒక పారదర్శకంగా చేస్తా ఉన్నాము అని చెప్పి ఆయన ఏం చేయగలనో అంతవరకు చెప్పడం కూడా జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా, అంటే ప్రధానంగా తల్లికి వందనం కావచ్చు, అలానే ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కావచ్చు, అట్లనే పెన్షన్ సిస్టమ్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి ఆయన చెప్పినటువంటి ఇవన్నీ కూడా అమలు చేయడానికి కూడా సాధ్యం కాదు. అలాంటి అన్నీ కూడా చెప్పడం కూడా ప్రజలను మోసగించడం కూడా జరిగింది. అయితే ఇవన్నీ చేయలేము అన్న ఆలోచనతో ఇక్కడ దాడులు అనేది తీసుకుని వచ్చి ప్రజలను ఒక డైవర్ట్ చేయడానికి కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద కానీ, వాళ్ళ ఆస్తుల మీద కానీ విపరీతంగా గడిచిన రెండు నెలల నుంచి కూడా ఈ దాడులు విపరీతం కావడం కూడా జరిగింది. అయితే ఈ దాడులు చేయడంలో రెండు ప్రధానమైన కారణాలు మనకు కనబడతా ఉన్నాయి. ఒకటి, లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించినప్పటి నుంచి కూడా ఆయన చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటిది, మీ మీద ఎన్ని ఎక్కువ కేసులు ఉంటే నేను మిమ్మల్ని అంతకు దగ్గరగా తీసుకుంటాను, కనీసం పది కేసులకు తక్కువ ఉంటే మీకు అపాయింట్మెంట్ కూడా నేను ఇవ్వను, పది కేసులు దాటుంటేనే నేను మీకు అపాయింట్మెంట్ ఇస్తానని చెప్పి జనాలను ఒక రెచ్చగొట్టడం ఒకటి. రెండవ పాయింట్ ఏంటంటే ఒక రెడ్ బుక్ కల్చర్ని తీసుకొని రావడం. అంటే మనకి తెలుగుదేశం పార్టీకి నచ్చిన వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్లో రాసుకొని వారందరి మీద కూడా తీవ్రమైనటువంటి చర్యలు కానీ యాక్షన్స్ కానీ తీసుకుంటాము అని ఒక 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 సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత అది జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా ప్రతి నాయకుడు కూడా ఈ రెడ్ బుక్ కల్చర్ని తయారు చేసుకోవడం, వాళ్ళకు పడని వాళ్ళందరినీ కూడా సాధించే క్రమంలో ఈ దాడులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్యారలల్గా మీరు చూస్తుంటారు, అచ్చెన్నాయుడు గారు పచ్చబిల్ల పెట్టుకొని వస్తే ఆ ఆఫీసుల్లో వాళ్ళు ప వాళ్ళు కూర్చొని పెట్టి టీ ఇచ్చి పని చేసి పంపించాలి, పని చేయకపోతే వాళ్ళకి ఎలాంటి చర్యలు ఉంటాయి అన్నది ఆఫీసర్స్ అందరికీ కూడా తెలుసు అని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఇవన్నీ కూడా వెరసి ఈరోజు అధికారులంతా కూడా కీలుబొమ్మలు అయిపోయారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నా కూడా ఏమి మాట్లాడలేని పరిస్థితులు ఈరోజు అధికారులు తయారైనారు. విచ్చలవిడిగా అందరూ కూడా అధికారాన్ని చేతుల్లో ఉంది అన్న ఆలోచనతో ఈరోజు విచ్చలవిడిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కానీ సామాన్యమైనటువంటి ప్రజల మీద కూడా దాడులు చేయడం కానీ, ఆస్తులు నష్టం చేయడం కానీ, ఒకవేళ కనుక వాళ్ళకి మాట్లాడితే వారి మీదే తిరిగి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీదనే కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చింది. దీని మీదనే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఆయనకి వచ్చినప్పటికీ కూడా గ ఒకట ఒక నెల గడిచిన వెంటనే ఆయన యాక్టివ్గా తయారు కావడం కానీ, ఇటు అసెంబ్లీలో కానీ అటు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కానీ ఆయన చేసినటువంటి నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చాలా అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. తప్పకుండా ఆశిస్తూ ఉన్నాము రాబోయే రోజుల్లోనైనా కూడా తెలుగుదేశం పార్టీ ఈ కల్చర్, ఈ రెడ్ బుక్ కల్చర్ మీద కానీ, అలానే దాడుల సంస్కృతిని కానీ వాళ్ళు దానికి ఫుల్ స్టాప్ పెట్టి ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా చెప్పున్నారో వాటన్నింటినీ అమలు చేసి ప్రజలకు దగ్గర కావాలని వైఎస్ఆర్సీపీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
సార్, అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంతో ఇటు హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. దీనిపైన ఏమంటారు?
ప్రతిపక్ష హోదా కావాలా అని అన్నది మాకు ఆశ, కోరిక కూడా కాదు. కేవలం ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు డెఫినెట్గా ప్రతిపక్షానికి ఇంత టైం అని చెప్పి వాళ్ళు మనకి మనకి ఇవ్వాల్సి వస్తుంది అపోజిషన్కి. అలా లేనప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు వాళ్ళు అందరిలాగానే మాకు ఒక నిమిషము రెండు నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇవ్వచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి కానీ ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చున్నారో వాటన్నిటిని చెప్పడానికి, మాట్లాడడానికి అసెంబ్లీలో అవకాశం ఉండదు. ఆ ఉద్దేశంతో ప్రతిపక్ష హోదా ఉంటే కనుక తప్పకుండా మాకు ఒక మినిమం టైం అన్నది అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వస్తుంది, మాట్లాడొచ్చు అన్న ఆలోచనతో మేము ప్రతిపక్ష హోదా అడిగాం. ప్రధానంగా మీరు ఢిల్లీలో తీసుకుంటే అక్కడ యాప్ ఉంది, వాళ్ళు రూలింగ్లో ఉన్నారు. బీజేపీకి కేవలం మూడు స్థానాలు ఉన్నా కూడా అసెంబ్లీలో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ట్రాన్స్పరెంట్గా అధికారం చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష హోదా ఇచ్చి వాళ్ళని మాట్లాడేదానికి వాళ్ళకి స్వేచ్ఛని, అవకాశాన్ని ఇచ్చినారు. మరి అలాంటిది ఇక్కడ మనకి సుమారుగా పదకొండు స్థానాలు ఇక్కడ మనకి వైఎస్ఆర్సీపీకి వచ్చిన పదకొండు స్థానాలు అనే దానికంటే కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారు వెంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాయిస్ ఇవ్వాలి. ఎక్కడైతే ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటుందో ప్రజల కోసం ఆయన ఒక వాయిస్ని అసెంబ్లీలో ఇవ్వగలగాలి. సో ఆ ఉద్దేశంతో ఒక అపోజిషన్ లీడర్గా తన్ని గుర్తించమని చెప్పి అడగడం కూడా జరిగింది. వాళ్ళకి అంత ధైర్యం కూడా లేదనుకుంటాను. డెఫినెట్గా వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి కానీ ప్రతిపక్షాన్ని మాట్లాడిచ్చే స్వేచ్ఛను కానీ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళు ఎవరనే అనుకుంటా ఉన్నాము. కానీ బాధ్యతగా ప్రతిపక్ష హోదా పా పాత్ర పోషించాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి ఎలా జరుగుతుందన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
సార్, స్కూల్ తెరిచి ఇప్పటికే దాదాపు రెండు రెండు నెలలు అవుతా ఉంది. ఇంతవరకు తల్లికి వందనం అనే కార్యక్రమం చేపట్టలేదు, దీనిపైన ఏమంటారు?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎక్కడా లేని విధంగా పేదరికం ఈరోజు ఇంకా ఇంకా ఉంది అన్న ఆలోచనతో, ఒకవేళ ఇద్దరు పిల్లలు కనుకుంటే చాలామంది చాలా పేద కుటుంబాలన్నీ కూడా ఒక బిడ్డను చదివించి ఒక బిడ్డని కూలీకి పంపిస్తూ ఉన్నారు. మరి అట్లా ఒక బిడ్డని కూలీకి పంపిస్తూ ఉన్నారు, ఆ బిడ్డను కూడా చదివించండి. ఆ బిడ్డని కూలీకి పంపిస్తే మీకు ఎంత వస్తుంది? సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు వస్తుంది. అది నేను మీకు ఒక మేనమామగా నేను ఆ పదిహేను వేల రూపాయలని మీకు ఇస్తాను, మీరు ఇద్దరు బిడ్డలను చదివించుకోండి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చినప్పుడు అది సాధ్యం కాదన్నారు, చేసి చూపించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఏం చెప్పారు? ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని పదిహేను వేలు ఇస్తా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నలుగురు బిడ్డలు ఉంటే నాలుగు పదిహేను వేలు అరవై వేలు ఇస్తా, నేను పదిహేను వేలు లెక్కనిస్తాను, మీరు ఐదు మంది ఆరు మంది బిడ్డలను కనండి అని చెప్పిన పదాలు కూడా మనం విన్నాం. సో మరి దాన్ని నమ్మారు పాపం పేద ప్రజలు. ఈరోజు పాపం కళ్ళల్లో ఒత్తులేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ పదిహేను వేల లెక్కన నలుగురు బిడ్డలుంటే అరవై వేలు, ఐదు మంది బిడ్డలుంటే డెబ్బై ఐదు వేలు ఇస్తారన్న ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎట్టకేలకు మొన్న అసెంబ్లీ సెషన్ జరిగేటప్పుడు నారా లోకేష్ గారు చెప్పిన పదం ఏంటంటే, ఇది ఈ సంవత్సరానికి ఇవ్వడం సాధ్యం కాదని చెప్పి చెప్పారు. సో డెఫినెట్గా కొంచెం ఆలోచించగలిగిన వాళ్ళందరం కూడా ఊహించింది చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడతారని. మరి కానీ పేదవాళ్ళు అలా కాదు కదా, పాపం వాళ్ళ ఆశతో ఎన్నో బిడ్డలను చదివించుకోవాలి. ప్రైవేట్ స్కూల్స్లో కనుక చదివించుకుంటే అక్కడ ఫీజులు కట్టలేమన్న ఆలోచనతో చదివించుకోలేని వాళ్ళు ఇద్దరు బిడ్డల్ని కూడా ఈరోజు, ఇంతకుముందు అయితే ఒక బిడ్డను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, ఇప్పుడు ఇద్దరు బిడ్డలను కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించారు. మరి ఈరోజు తల్లికి వందనం అన్నది ఈ సంవత్సరానికి డ్రాప్ చేస్తున్నారంటే కొన్ని లక్షల మంది, సుమారుగా నలభై ఐదు లక్షల మంది తల్లులు ఈరోజు వారి వారి ఆశల మీద నీళ్లు చల్లినట్టయింది. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మనసు మార్చుకొని ఈ సంవత్సరమే తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేయాలని వైఎస్ఆర్సీపీ ఆకాంక్షిస్తూ ఉంది.
సార్, ఫైనల్గా రాష్ట్రంలోని పరిస్థితులపై ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తీవ్రంగా ఆందోళన చేశారు. ఈ ఆందోళనకు ఇతర ఎంపీలు మీకు మద్దతు ఇచ్చారా? ఈ అంటే ఏ పార్టీకి సంబంధించిన ఎంపీలు మీకు మద్దతు ఇచ్చారు?
డెఫినెట్గా మొన్న జరిగినటువంటి జంతర్ మంతర్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిరసన మరియు ధర్నా కార్యక్రమం విజయవంతమైందనే చెప్పాలి. ఆల్మోస్ట్ అన్ని పార్టీస్, లీడింగ్ పార్టీస్ అన్నీ కూడా, అంటే మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇక్కడ ఎన్డీఏ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దానికి అసోసియేట్గా ఉండే వాళ్ళు ఈ ఇట్లా జరగడం కరెక్ట్ కాదని తెలిసిన వాళ్ళు రాలేకపోయి ఉండొచ్చు, కానీ మిగిలిన వారందరూ కూడా అక్కడ హాజరు కావడం కూడా జరిగింది. అందరూ కూడా వచ్చి సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానంగా పల్నాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ అంటే పట్టపగలు నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే ఒక కొబ్బరి బొండాలు నరికే కత్తితో చేతులు, కాళ్ళు, తల ఎట్ట పడితే అట్ట నరికిన విధానం చూస్తూ ఉంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ప్రధానంగా భారతదేశం ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక మంచి సున్నితమైనటువంటి రాష్ట్రంలో ఉన్నామా అనని బాధ ప్రతి ఒక్కళ్ళు కూడా కనిపించింది. సో చాలా అందరినీ కూడా కలిచివేసింది ఆ సంఘటన, దాని వీడియో ప్రదర్శించినప్పుడు. సో భవిష్యత్తులోనైనా కూడా అంత స్పందన భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక మంచి స్పందన వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఒక మంచి విధానంలో వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము.
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో చాలామంది నాయకులు కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారనే ఒక అపవాదం అయితే మీ మీద పడి ఉంది. అంటే జిల్లాలో ఉండే నాయకుల మీద, దీనిపైన మీరు ఏమంటారు? అంటే ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ కౌంటింగ్ అయిపోయి టూ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు. అయితే చాలామంది లీడర్స్ కొంత షాక్లో ఉన్నారు. అయినా కూడా వారందరికీ కూడా సంబంధిత లీడర్స్ అందరూ కూడా వారికి ఫోన్లు అందుబాటులో ఉండడం కానీ వారికి కావాల్సినటువంటి మానసిక సపోర్ట్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా మేమంతా కూడా ఇక్కడే జిల్లాలో ఉంటా ఉన్నాము. అవకాశం ఉన్నంత వరకు కార్యకర్తలకి, ప్రజలకి ఆ సంబంధిత నియోజకవర్గ ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకాస్త ఫుల్ టైం యాక్టివ్గా ఉండి అందరికీ కూడా అందుబాటులో ఉంటారని మనస్ఫూర్తిగా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇది పరిస్థితి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ నలభై రోజుల్లో జరుగుతున్న దాడుల గురించి ఇటు అసెంబ్లీలో అసెంబ్లీలో కానీ అటు ఢిల్లీలో జంతర్ మంతర్ సంక్షేమం వద్ద కానీ తీవ్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన నిర్వహించింది. దీనిపైన ఇప్పుడు వరకు మనతో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు మనతో మాట్లాడారు. ఏదేమైనా కానీ రాష్ట్రంలో నారా లోకేష్ పర్యటించినప్పుడు యువగళం పాదయాత్రలో చాలా మందిని రెచ్చగొట్టారని, పది కేసుల పైన ఉంటే మీకు మంచి పదవి ఇస్తారని చెప్పి ఒక రెచ్చగొట్టడం జరిగిందని, అదేవిధంగా అచ్చెన్నాయుడు కూడా ఇటు టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టారని, ఆ రెచ్చగొట్టడం వల్ల ఈ రోజు ఈ దాడులకు ముఖ్య కారణం అని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం అనేది స్కూల్ ప్రారంభం ఇన్ని రోజులైనా ఇంతవరకు ఇవ్వకపోవడం పట్ల చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పి నమ్మబలికి ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారని ఈరోజు ఆ ప్రజలకు గుర్తుకు రాలేదా చంద్రబాబు అని ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా కానీ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో కూడా ఏ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఏ కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా ఎలాంటి సమయంలో అయినా తానైనా అందుబాటులో ఉంటానని, ముఖ్య నాయకులు అందుబాటులో ఉంటారని, ఎవరు అదే పడవ పడవలసిన అవసరం లేదని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్ రెడ్డితో Srinivasa Reddy, mega nine T V, Nellore జిల్లా.